హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ తిప్పల్ని తప్పించేందుకు ప్రత్యేక దృష్టి సారించింది ప్రభుత్వం. ఈ మేరకు కేబీఆర్ చుట్టూ జంక్షన్ల అభివృద్ధికి ప్రభుత్వం ప్రతిపాదించగా తాజాగా దీనికి సంబంధించిన జీవోను విడుదల చేసింది. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఆరు జంక్షన్లను అభివృద్ధి చేయబోతున్నారు. సిగ్నల్ రహిత రవాణా సౌకర్యం కోసం జంక్షన్ల వద్ద అండర్ పాస్లతో పాటు ఫ్లైఓవర్ నిర్మాణాలు చేపడతారు. దీంతో వాహనాలతో నిత్యం రద్దీగా ఉండే కేబీఆర్ చుట్టూ రోడ్లపై సిగ్నల్స్ వద్ద ఆగకుండా వెళ్లొచ్చు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు చావు దెబ్బ తగిలింది. దండకారణ్యం మరోసారి తుపాకీ మోతలతో దద్దరిల్లింది. నెత్తుటి మరకలతో ఎరుపెక్కింది. దంతేవాడ, నారాయణపూర్ సరిహద్దులో జరిగిన భారీ ఎన్కౌంటర్లో ఏకంగా ముప్పై ఆరు మంది మావోయిస్టులు హతమయ్యారు. అబూజ్మడ్ అడవుల్లో మావోయిస్టులు నక్కినట్టుగా భద్రతా దళాలకు సమాచారం అందడంతో ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారు. కాల్పుల్లో ముప్పై ఆరు మంది నక్సల్స్ మరణించడం ఆ పార్టీకి పెద్ద ఎదురు దెబ్బని చెప్పాలి. ఇటీవల కాలంలో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ ఇదే. కాల్పుల అనంతరం ఘటనా స్థలంలో భారీ ఎత్తున ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మృతదేహాలను అక్కడి నుంచి తరలించారు. గత కొన్ని రోజులుగా ఆపరేషన్ గ్రీన్ హంట్ ను ముమ్మరం చేసింది కేంద్రం. రెండు వేల ఇరవై ఆరు కల్లా నక్సల్స్ రహిత సమాజంగా మార్చేందుకు భద్రతా బలగాలతో కూంబింగ్ నిర్వహిస్తూ మావోయిస్టుల నిర్మూలన లక్ష్యంగా దూకుడుగా వెళ్తోంది. గత ఏడాది కాలంగా జరుగుతున్న పలు ఎన్కౌంటర్లలో ఇప్పటి వరకు నూట యాభైకి మందిగా మావోయిస్టులు చనిపోయారు. ఈ ఎన్కౌంటర్తో మావోయిస్టు పార్టీ మరో ముప్పై ఆరు మందిని కోల్పోయింది. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని కోరారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపివేయాలన్నారు పాల్. ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని తెలిపింది న్యాయస్థానం. హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాత యాక్షన్ మొదలు పెట్టాలని పార్టీ ఇన్ పర్సన్ గా కేఏ పాల్ వాదనలు వినిపించారు. అక్రమ కట్టడాలు కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని కోరారు పిటిషనర్. ధరణి స్థానంలో త్వరలోనే ఆర్ఓఆర్ చట్టం తీసుకొస్తామన్నారు తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్. ఈ నెలాఖరులోగా అమల్లోకి తెస్తామని వెల్లడించారు. ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా ఈ చట్టం ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్స్ ను గాలికొదిలేసిందని ఆరోపించారు. పూర్తయిన ఇళ్లను దసరాలోపు అందజేస్తామని మంత్రి పొంగులేటి ప్రకటించారు. కాలుష్యరహిత పదమూడు కొత్త ఎలక్ట్రిక్ బస్సులను నిజామాబాద్లో ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్. బస్సుల్లో ప్రయాణికులకు సౌకర్యవంతమైన సదుపాయాలున్నాయన్నారు. కాలుష్య నివారణకు దోహదపడుతుందన్నారు మంత్రి పొన్నం. టీపీసీసీ అధ్యక్ష పదవి కోసం చివరి వరకు మధుయాష్కితో ఆహ్లాదకరమైన పోటీ జరిగిందన్నారు మహేష్ కుమార్ గౌడ్. పీసీసీ చీఫ్ అయ్యాక తొలిసారి సొంత జిల్లా నిజామాబాద్కు వెళ్లిన ఆయనకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు గుర్తింపిస్తామని హామీ ఇచ్చారు. దేవుళ్ల పేరుతో మోదీ రాజకీయం చేస్తున్నారని, ఓట్ల భిక్షాటన చేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. గడిచిన పదేళ్లలో కేసీఆర్ లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఇప్పుడు ఫామ్ హౌస్ కు పరిమితమయ్యారంటూ దుయ్యబట్టారు మహేష్ కుమార్ గౌడ్. తన farm house buffer zone F T L పరిధిలో లేదని మాజీ మంత్రి మహేందర్ రెడ్డి తెలిపారు. అధికారులు వచ్చి లీగల్ గా ఉందని చెప్పిన విషయాన్ని చెప్పారు ఆయన. మాజీ మంత్రులు కేటీఆర్, సబితా, హరీష్ రావు ఎవరి ఫామ్ హౌస్ ఇల్లీగల్ గా ఉన్నా కూల్చివేయాల్సిందే అన్నారు. నూట పదకొండు జీవో సుప్రీం పరిధిలో ఉందని, రాష్ట్రం పరిధిలో లేదని పట్నం మహేందర్ రెడ్డి స్పష్టం చేశారు.
కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ M P K V P Ramachandra Rao Telangana C M Revanth రెడ్డికి లేఖ రాశారు. కూల్చివేతల విషయంలో కాంగ్రెస్ పార్టీ నేతగా తనకు ఎలాంటి మినహాయింపులు వద్దని అందులో పేర్కొన్నారు. సాధారణ పౌరుడి విషయంలో చట్టం ఎలా ఉంటుందో అలాగే వ్యవహరిస్తే చాలన్నారు. మీరు తాను కలుగు చేసుకోకుండా చట్టాన్ని తన పని తాను చేసుకుపోనిద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మూసీ ప్రక్షాళన సుందరీకరణను స్వాగతిస్తున్న పార్టీ శ్రే శ్రేయోభిలాషులు కొంతమంది మొదటి దశలో మూసీ ప్రక్షాళన చేయాలన్నారు. రెండవ దశలో సుందరీకరణ చేపడితే బాగుంటుందని మీకు సూచించాలని కోరారు. మూసీ సుందరీకరణపై మీ ఆసక్తి, సమర్థతను గమనించే ఇవి మీ దృష్టికి తీసుకురాలేదు. పేదలకు నష్టం లేకుండా మన ప్రభుత్వం చేపట్టే అన్ని పనులు స్వాగతిస్తున్నా. కొంతమంది నేతలు వారి స్వప్రయోజనాల కోసమే విమర్శలు చేస్తున్నారు. మూసీ విషయంలో ప్రతిపక్షాలది ముసలి కన్నీరే అని ప్రజలందరికీ తెలుసు. మీ ఆశయాలను దెబ్బతీసే కొంతమంది ప్రయత్నాలను తాను ఖండిస్తున్నా అంటూ కేవీపీ రామచంద్రరావు లేఖలో పేర్కొన్నారు. మూసీ నది పరివాహక ప్రాంత రైతులతో హైదరాబాద్ నాగూల్లోని శుభం గార్డెన్స్ లో సమావేశం ఏర్పాటు చేసినట్టుగా భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వాలు మూసీ ప్రక్షాళనను విస్మరించాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారన్నారు. రైతులంతా నడుం బిగించి ప్రభుత్వం చేపడుతున్న మూసీ నది ప్రక్షాళనకు సహకరించాలని కోరారు. మూసీ నదిని శుద్ధి చేసి పరివాహక ప్రాంత ప్రజలకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించాలన్న ఆలోచనతో చేపడుతున్న కార్యక్రమంలో అంతా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈడీ కేసులో ఎమ్మెల్యే వివేక్ ను సీఎం రేవంత్ రెడ్డి కాపాడే ప్రయత్నం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేత బాల్కసుమన్ అన్నారు. రేవంత్ రెడ్డి కాదు కదా, భగవంతుడు కూడా వివేక్ ను కాపాడలేదని అన్నారు. ఈడీ కేసు జరుగుతూ ఉంటే తెలంగాణ పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారని చెప్పారు. వివేక్ కేసు వ్యవహారంలో సుప్రీంకోర్టుకు వెళ్లి న్యాయ పోరాటం చేస్తామన్నారు. తెలంగాణలో గ్రూప్ వన్ పరీక్షలపై దాఖలైన పిటిషన్లపై తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు. పరీక్ష కీ రీనోటిఫికేషన్ రిజర్వేషన్లను సవాల్ చేస్తూ రెండు పిటిషన్లు దాఖలవగా తప్పుడు ప్రశ్నలు తొలగించి మెరిట్ జాబితా మళ్లీ విడుదల చేయాలంటూ పిటిషనర్లు కోరారు. అయితే నిపుణుల కమిటీ అన్ని పరిశీలించాకే కీ రూపొందించిందని టీజీపీఎస్సీ కోర్టుకు వివరించింది. పిటిషన్లను కొట్టివేయాలని విజ్ఞప్తి చేసింది. పిటిషనర్లు టీజీపీఎస్సీ తరపున వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నేపథ్యంలో హైకోర్టు తీర్పు కీలకంగా మారింది. హైడ్రా పేరుతో హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం డ్రామా చేస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ప్రశ్నిస్తే భౌతిక దాడులు చేస్తారా అంటూ మండిపడ్డారు. రుణమాఫీ చేయకపోతే ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదంటూ హెచ్చరించారు. జూటా మాటలు కట్టిబెట్టి రెండు లక్షల రూపాయల రుణమాఫీ అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. పేదల ఇళ్లను కూల్చివేస్తే చూస్తూ ఊరుకోబోమన్నారు. రాష్ట్రంలో రౌడీ రాజ్యం నడుస్తోందంటూ విమర్శించారు హరీష్ రావు. హైదరాబాద్ సనత్ నగర్లోని కేఎల్ఎన్వై పార్క్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటించారు. వ్యర్థాలను తరలించే వాహనాలను తలసాని శ్రీనివాస్ యాదవ్ జెండా ఊపి ప్రారంభించారు. వివిధ శాఖల అధికారులతో కలిసి పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పార్కులోని ఓపెన్ జిమ్ పరికరాలు, చిల్డ్రన్స్ పార్కులో పరికరాల మరమ్మతులు చేపట్టాలని కోరారు. జిమ్ పరికరాల మరమ్మతులు చేపట్టి వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు. అభివృద్ధి పనులను చేపట్టడంలో ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తోందని అన్నారు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్.
తిరుపతి లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతిస్తున్నామని వీహెచ్పీ జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల విశ్వాసాలు పరిగణలోకి తీసుకుని తిరుపతి లడ్డూ కల్తీ వివాదంపై సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో కూడిన స్వతంత్ర దర్యాప్తు కమిటీని నియమించి విచారణ పూర్తి చేయాలని ఇచ్చిన ఆదేశాలను తాను స్వాగతిస్తున్నానన్నారు. వీహెచ్పీ ఈ వివాదం వెలుగు చూసిన నాటి నుంచే స్వతంత్ర దర్యాప్తు కోసం డిమాండ్ చేసిందన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే రాగమయితో కలిసి జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ విస్తృతంగా పర్యటించారు. కిష్టారం గ్రామంలో బొగ్గు లోడింగ్ పాయింట్కు సంబంధించిన షైలో బంకర్ను పరిశీలించారు. అనంతరం సింగరేణి ప్రభావిత ప్రాంతమైన అంబేద్కర్ నగర్ కాలనీని సందర్శించి ఓపెన్ కాస్ట్లో జరుగుతున్న బాంబ్ బ్లాస్టింగ్ కారణంగా దెబ్బతిన్న ఇళ్లను ఇంటింటికి వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రజలు సింగరేణి కారణంగా తాము ఎదుర్కొంటున్న సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఓపెన్ కాస్ట్ కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, నీరు, వాయు కాలుష్యంతో పాటు అనారోగ్యాల బారిన పడుతున్నామని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి భూ నిర్వాసితులైన కిష్టారం, జగన్నాథపురం గ్రామస్తులతో సమీక్షా సమావేశం నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా అక్టోబర్ ఇరవై ఐదు నుంచి మాలల మహాపాదయాత్ర చేపడుతున్నట్టు తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ తెలిపారు. ఈ పాదయాత్ర భద్రాచలం నుంచి ప్రారంభమై నలభై మూడు నియోజకవర్గాల్లో కొనసాగుతుందన్నారు. వెయ్యి కిలోమీటర్ల మేర ఈ పాదయాత్ర సాగుతుందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం వేసిన ఉత్తమ్ కుమార్ కమిటీని రద్దు చేయాలన్నారు. మాలలకు ప్రాతినిధ్యం లేని కమిటీ వల్ల ఒరిగేదేమీ లేదన్నారు. మందకృష్ణ మాదిగ మాలలపై విషం చిమ్ముతున్నారని, మాల మాదిగల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం మానుకోవాలన్నారు. కులాల స్థితిగతులను బయటపెట్టిన తర్వాతే కుల గణన చేపట్టాలంటూ డిమాండ్ చేశారు. డిసెంబర్ ఒకటిన హైదరాబాద్లో పాదయాత్ర ముగుస్తుందన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ సమాజ్వాదీ పార్టీ నేత నిత్య కళ్యాణ్ ఆధ్వర్యంలో మహిళలకు దసరా సందర్భంగా చీరలు పంపిణీ చేశారు. వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేస్తామని, తెలంగాణలో రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తామని ఆయన అన్నారు. త్వరలోనే నగర వ్యాప్తంగా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రపంచ ఛాంపియన్స్ ఆడే చెస్ టోర్నమెంట్లో యూరోపియన్ చెస్ క్లబ్కు Ekagra chess academy super twins world top rankers Amaya Agarwal, Anay Agarwal ఆడబోతూ ఉండటం గర్వకారణంగా ఉందని Ekagra chess academy C E O Sandeep Naidu, chief coach Chaitanya తెలిపారు. ఈ నెల పంతొమ్మిదిన సెర్బియాలో జరగనున్న యూరోపియన్ చెస్ క్లబ్లో అమయ అగర్వాల్, అనయ్ అగర్వాల్ ఆడబోతున్నారని సందీప్ నాయుడు తెలిపారు. ఇప్పటికే జాతీయ, అంతర్జాతీయ టోర్నమెంట్స్లో తమ సత్తా చాటారన్నారు. ప్రపంచ ఛాంపియన్స్ తో పాటు హేమాహేమీలు ఆడే ఈ టోర్నమెంట్లో అమయ, అనయ్లు తప్పక విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
భారత్ బంగ్లాదేశ్ మధ్య మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరగనుంది. మొదటిది గ్వాలియర్, రెండవది న్యూఢిల్లీ, మూడవది హైదరాబాద్లో జరగనుంది. చాలా రోజుల తర్వాత ఉప్పల్ స్టేడియంలో అంతర్జాతీయ మ్యాచ్ జరగనుంది. హైదరాబాద్లో జరగనున్న టీ ట్వంటీ మ్యాచ్ కోసం టికెట్ల విక్రయం జరగనుంది. రేపటి నుంచి భారత్ బంగ్లా టీ ట్వంటీ టికెట్ల విక్రయం జరపబోతున్నట్టు హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తెలిపారు. ఉప్పల్ వేదికగా ఈ నెల పన్నెండున భారత్ బంగ్లాదేశ్ మూడవ టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ టికెట్స్ రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి పేటీఎం ఇన్సైడర్ వెబ్సైట్ యాప్లో విక్రయించబోతున్నారు. టికెట్ల ప్రారంభ ధర ఏడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర పదిహేను రూపాయల వరకు ఉంటుందని జగన్మోహన్ రావు తెలిపారు. ఈ నెల ఎనిమిది నుంచి పన్నెండో తేదీ వరకు జింఖానా స్టేడియంలో ఆన్లైన్లో బుక్ చేసిన టికెట్లను రిటెన్షన్ చేసుకోవాలన్నారు. ఆఫ్లైన్ కౌంటర్లలో టికెట్లు విక్రయించడం లేదని హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో దేవీ శరణ నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా అమ్మవారి ఆలయం నుంచి పట్టణ పురవీధుల్లో నూట ఎనిమిది జంటలు నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపు నిర్వహించి అమ్మవారికి పాలాభిషేకం నిర్వహించారు. లక్ష్మీదేవికి శుక్రవారం ప్రత్యేకమైన రోజు కావడంతో అమ్మవారిని యాభై లక్షల రూపాయల నోట్లతో ధనలక్ష్మిగా అలంకరణ చేశారు. అనంతరం ఆలయంలో మహిళలు బతుకమ్మ ఆడారు. రాష్ట్రంలోని గ్రంథాలయాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని రాష్ట్ర గ్రంథాలయాల సంస్థ చైర్మన్ ప్రొఫెసర్ రియాజ్ తెలిపారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని శీలా ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ విజయ్ కుమార్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చేత ప్రమాణం చేయించారు. గ్రంథాలయాల్లో అన్ని రకాల పుస్తకాలు, పేపర్లు అందుబాటులో ఉంచుతామని, సిబ్బంది కొరతను తీర్చేందుకు నియామకాలు చేపడతామన్నారు. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు తగిన న్యాయం చేస్తామన్నారు. మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ తెలిపారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం చిల్లంచెర్ల గ్రామంలో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Dornakal M L A Ramachandra Naik, Mahabubabad M P Porika Balaram Naik హాజరై చెరువులో చేప పిల్లలను విడిచిపెట్టారు. అన్ని వర్గాల సంక్షేమానికి ప్రజాప్రభుత్వం సమ ప్రాధాన్యత కల్పిస్తోందని, మత్స్యకారుల సమస్యలను వెంటనే పరిష్కరించి వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు కృషి చేస్తామని అన్నారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణంతో ఉత్సవాలు అంబరాన్ని తాకాయి. ధ్వజారోహణం కార్యక్రమంలో ముక్కోటి దేవతలను ఆహ్వానించడానికి ఆలయ ధ్వజస్తంభానికి ఎగురవేసే గరుడ ధ్వజపటం ఊరేగింపు నయనానందకరంగా జరిగింది. ఉత్సవమూర్తులు వెంటరాగా ఆలయ మాడవీధుల్లో ధ్వజపటాన్ని అర్చకులు మంగళ వాయిద్యాల మధ్య ఊరేగించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలను కనులారా వీక్షించేందుకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమలలోని బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకున్న అనంతరం వెండి పళ్ళెంలో పట్టు వస్త్రాలు తీసుకుని శ్రీవారి ఆలయానికి చంద్రబాబు చేరుకున్నారు. పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అర్చకులు చంద్రబాబు దంపతులకు వేద ఆశీర్వచనాన్ని అందించారు. తిరుమలేశుని నవరాత్రి బ్రహ్మోత్సవాలు భక్తుల్ని పరవశింపచేశాయి. ధ్వజారోహణం అనంతరం తొలి వాహన సేవగా పద్మనాభుడు శేషతల్పంపై భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. సప్తశీర్ష శేష వాహనం పైన లోక సంచారం చేస్తూ భక్తుల్ని కటాక్షించారు. బ్రహ్మోత్సవాల్లో శేషవాహన సేవ ఆద్యంతం భక్తజన రంజకంగా సాగింది. తిరువీధులు భక్తజన సంద్రంగా మారాయి. గోవింద నామస్మరణతో తిరుమల మార్మోగిపోయింది. స్వామివారి వాహన సేవ ముందు వృషభరాజులు, అశ్వాలు, గజరాజులు మందగమనంతో స్వామివారిని స్వాగతిస్తూ ముందుకు కదిలాయి. మహిళల కోలాటాలు, శ్రీ వెంకటేశ్వర భజన బృందాల పద నర్తనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరో ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచించింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కోర్టులను రాజకీయ వేదికలుగా వినియోగించుకోవద్దు అంటూ అత్యున్నత న్యాయస్థానం నిర్దేశించింది. విచారణ సందర్భంగా తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాను పరిశీలించానని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపైన మరింత విశ్వాసం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగటం ఏమాత్రం ఆమోగ్యం కాదని అభిప్రాయం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ వివాదంపై స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిన అంశంపైన ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. సుప్రీంకోర్టు ఆదేశాలను తాను స్వాగతిస్తున్నా అన్నారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. తిరుమల లడ్డూ కల్తీ ఘటనపై సీబీఐ, ఏపీ పోలీస్ సభ్యులతో పాటుగా ఎఫ్ఎస్ఎస్ఏఐ కూడా ఉండటాన్ని, సిట్ ఏర్పాటు చేయటాన్ని ఆయన స్వాగతించారు. సత్యమేవ జయతే, ఓం నమో వెంకటేశాయ అంటూ పేర్కొన్నారు సీఎం. సుప్రీంకోర్టు తీర్పుతో సీఎం చంద్రబాబు నిజ స్వరూపం బట్టబయలైందని వైసీపీ అధినేత జగన్ అన్నారు. తిరుమల లడ్డూ కల్తీ ఇష్యూపైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై జగన్ స్పందించారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఆయన స్వాగతించారు. తిరుమల ప్రాశస్త్యం గురించి జగన్ మాట్లాడటం మన కర్మ అన్నారు మంత్రి పయ్యావుల కేశవ్. తిరుమలలో పటిష్టమైన విధానాన్ని వైసీపీ ఎక్కడుంచిందని ప్రశ్నించారు. ఆ వ్యవస్థను చెడగొట్టారు కనుకే కల్తీ జరిగిందన్నారు. మీరు ఎంత చెప్పినా ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరు అంటూ మంత్రి పయ్యావుల విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామన్నారు వైవి సుబ్బారెడ్డి. సీబీఐ విచారణతో న్యాయం జరుగుతుందని విశ్వసిస్తున్నామని, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నిజాలు బయటపెట్టేలా విచారణ జరిపించాలని పిటిషన్ వేయటం జరిగిందన్నారు వైవి సుబ్బారెడ్డి.
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు సూచనలను స్వాగతిస్తున్నామన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. శ్రీవారి లడ్డూ అనేది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయమన్న అనిత లడ్డూ వ్యవహారంలో వాస్తవాలు ప్రజలకు తెలియాలన్నారు. స్వతంత్ర దర్యాప్తు సంస్థతో సిట్ ఏర్పాటు చేయడం శుభపరిణామంగా పేర్కొన్నారు. తప్పు చేయని వారు భయపడబోరని, అలాంటప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ అనగానే వైవి సుబ్బారెడ్డి ఎందుకు భయపడుతున్నారంటూ ప్రశ్నించారు వంగలపూడి అనిత. రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెంచడంపైన సీఎం చంద్రబాబు సమీక్ష జరిపారు. ఆదాయ వనరులపై అధికారులతో సమావేశమైన సీఎం ప్రభుత్వ ఆదాయం పెంచేలాగా తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించారు. జీఎస్టీ వసూళ్లపై ఆరా తీసి పన్నుల ఎగవేత జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వంలో ఎక్సైజ్, గనుల శాఖలను తమ సొంత ఆదాయాలు పెంచుకునేందుకు వినియోగించారని ఆరోపించారు సీఎం చంద్రబాబు. తిరుపతి లడ్డూ వివాదం నేపథ్యంలో సనాతన ధర్మంపై మాటల యుద్ధం నడుస్తోంది. A P deputy C M Pawan Kalyan versus Tamil Nadu deputy C M Udhayanidhi Stalin గా మారింది. సనాతన ధర్మాన్ని ధ్వంసం చేయాలి అనుకుంటే వారు నశించిపోతారు అంటూ నిన్న తిరుపతి సభలో పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. గతంలో సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చిన ఉదయనిధి స్టాలిన్ కు నిన్న స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు జనసేనాని. ఉదయనిధి స్టాలిన్ పైన పరోక్షంగా విరుచుకుపడ్డారు. తాజాగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపైన స్పందించారు ఉదయనిధి స్టాలిన్. నెల్లూరు నగరాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి పొంగూరు నారాయణ. నెల్లూరులో పర్యటించిన ఆయన మురుగునీటి వ్యవస్థ, రోడ్ల విస్తరణ పనులను పరిశీలించారు. అనంతరం కార్యాలయంలో అధికారులు, కార్పొరేషన్ సిబ్బందితో మంత్రి సమావేశమయ్యారు. తాగునీటి సరఫరా, పార్కులు, రోడ్ల సుందరీకరణ పలు అంశాలపైన సమీక్ష నిర్వహించారు. నెల్లూరు నగరాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు మంత్రి నారాయణ. ఏపీ హైకోర్టులో నందిగం సురేష్ కు ఊరట లభించింది. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులో రిమాండ్లో ఉన్నారు నందిగం సురేష్. బెయిల్ మంజూరు కావడంతో సాయంత్రం జైలు నుంచి విడుదల కానున్నారు. జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, కానీ మోసపు మాటలు మాత్రం లేవన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. జగన్ జనాన్ని మోసం చేయడానికి గోధుమ రంగు పంచె కట్టలేదని, ఎర్ర లుంగీ సైతం కట్టలేదు అంటూ పరోక్షంగా పవన్ ను విమర్శించారు. తనకు కులం లేదు అని మొన్నటి వరకు చెప్పి ఇవాళ కులముంది మతముంది అంటూ పవన్ డ్రామాలాడుతున్నారని, అలాంటి మాటలు జగన్ ఏ రోజు అనలేదన్నారు. చంద్రబాబులా ఎవరి సాయంతోనూ జగన్ అధికారంలోకి రాలేదన్నారు పేర్ని నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఆరేపల్లి రంగంపేట మోహన్ బాబు యూనివర్సిటీలో Mohan Mantra twenty twenty four మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి M B U chancellor doctor Manchu Mohan Babu, vice chancellor Manchu Vishnu ముఖ్య అతిథులుగా హాజరై మంత్ర మహోత్సవాన్ని ప్రారంభించారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోని వివిధ యూనివర్సిటీల నుంచి హాజరైన ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు శాస్త్ర, సాంకేతిక, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. Techno Kalakshetra, class map, skits, horror house, techno holic మొదలైన ఇరవై కార్యక్రమాలు నిర్వహించారు.
పార్వతీపురం మన్యం జిల్లా ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న రైతులు సాలూరు పట్టణంలోని రైల్వే స్టేషన్కు శుక్రవారం మధ్యాహ్నం రైలు చేరుకుంది. సాలూరు నుంచి పార్వతీపురం, రాయగడ, సాలూరు నుంచి బొబ్బిలి మీదుగా విజయనగరం, విశాఖపట్నంకు రైలు నడపాలని ఇరవై ఏళ్లుగా ప్రజాప్రతినిధులు, ప్రయాణికులు కోరుతున్నారు. ఈ మేరకు రెండు వేల పద్దెనిమిదిలో కోట్ల రూపాయలతో సాలూరు, బొబ్బిలి పట్టణాల మధ్య విద్యుదీకరణ పనులు రెండవ లైన్ ఏర్పాటు చేశారు. ఇటీవల రైలు రాకపోకలకు సంబంధించి టైమింగ్స్ కూడా ప్రకటించారు. లోకో పైలట్ సిబ్బంది నియామకంపై డిఆర్ఎం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ట్రయల్ రన్ నిర్వహిస్తున్నట్లుగా రెండు రోజుల కిందట రైల్వే శాఖ అధికారులు ఆదేశాలు కూడా జారీ చేశారు. రైతుల భాగస్వామ్యంతో ఏర్పడిన డైరీలే లాభాల బాటలో నడుస్తూ ఉండగా ప్రభుత్వ సహకారంతో నడుస్తున్న డైరీలు నష్టాల్లో ఉన్నాయని dairy chairman Ponnuru M L A Dhulipala Narendra Kumar అన్నారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామంలోని సంఘం డైరీలో శుక్రవారం పదకొండవ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. కార్యక్రమంలో సంఘం డైరీ చైర్మన్ ధూళిపాల నరేంద్ర కుమార్, పాలక మండలి సభ్యులు, పాల సొసైటీల అధ్యక్షులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే సంఘం డైరీ చైర్మన్ ధూళిపాల నరేంద్ర కుమార్ మాట్లాడుతూ సంఘం డైరీ పాలకవర్గం అత్యంత పారదర్శకంగా పనిచేస్తోందని, అమూల్ డైరీ తర్వాత అత్యధిక ప్రామాణ్యాలు కలిగి ఉందని పేర్కొన్నారు. పదేళ్లలో భారత్ ఆర్థిక వ్యవస్థ బలపడిందన్నారు ప్రధాని మోదీ. భారత్ ఎకానమీ వృద్ధి దిశగా పయనిస్తోందని తెలిపారు. కౌటిల్య ఎకనామిక్ కాన్క్లేవ్లో పాల్గొన్న ప్రధాని గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో భారత్ ఎనభై ఒకటి నుంచి ముప్పై తొమ్మిదవ స్థానానికి చేరుకుందని వెల్లడించారు. భారత్లో అన్ని రంగాల్లో అభివృద్ధి అవకాశాలు మెరుగుపడ్డాయన్నారు ప్రధాని. సనాతన ధర్మాన్ని ఎవరూ నిర్మూలించలేరన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ స్పందించారు. వెయిట్ అండ్ సీ అని సమాధానమిచ్చారు. సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ గతంలో చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా దుమారం రేపాయి. సనాతన ధర్మాన్ని డెంగ్యూ, మలేరియాతో పోల్చారు ఆయన. దీనిపైన బీజేపీ సహా పలు రాజకీయ పార్టీలు నాయకులు మండిపడ్డారు. తిరుమల లడ్డు వివాదంపై మాట్లాడిన పవన్ కళ్యాణ్ సనాతన ధర్మంపై విమర్శలు చేసేవారిని కూడా టార్గెట్ చేశారు. నిన్న ఆయన తమిళంలో మాట్లాడుతూ ఉదయనిధికి కౌంటర్ ఇచ్చారు. ఆప్ అధినేత ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సీఎం నివాసాన్ని ఖాళీ చేశారు. సివిల్ లైన్స్ ఏరియాలో సిక్స్ ఫ్లాగ్ స్టాఫ్ రోడ్లోని ఆయన ఇంటి నుంచి తన కుటుంబంతో కలిసి బయటకు వచ్చారు. ఇటీవల ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఆప్ పార్టీ కేంద్ర కార్యాలయం సమీపంలో బంగ్లాలో ఇకపై నివాసం ఉండబోతున్నారు. పంజాబ్కు చెందిన ఆప్ రాజ్యసభ ఎంపీ అశోక్ మిట్టల్కు అధికారికంగా కేటాయించిన ఆ భవనం ఫిరోజ్ షా రోడ్లో ఉంది. హర్యానాలోని తొంభై అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ ప్రారంభమైంది. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. పోలింగ్ సందర్భంగా ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ నెల ఎనిమిదిన ఓట్లు లెక్కింపు ఉంటుంది. రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను అదే రోజు వెల్లడిస్తారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో దాఖలైన రివ్యూ పిటిషన్లను కొట్టివేసింది ధర్మాసనం. ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఈ ఏడాది ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఆరుగురు సభ్యులు వర్గీకరణకు అనుకూలంగా తీర్పును వెల్లడించారు. అయితే వర్గీకరణను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తీర్పును రివ్యూ చేయాలని పిటిషన్లు దాఖలు చేశారు. రివ్యూ పిటిషన్లపై విచారణ జరిపిన ధర్మస్థానం తామిచ్చిన తీర్పులో ఎలాంటి లోపాలు లేవని స్పష్టం చేసింది.
హిజ్బుల్లా స్థావరాలపై లెబనాన్లో మరోసారి దాడులతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. రాజధాని బీరుట్ నడిబొడ్డున రాకెట్లతో ఇజ్రాయెల్ సేనలు దాడి జరిపాయి. సెంట్రల్ బీరుట్లోని పార్లమెంటు భవనానికి సమీపంలో హిజ్బుల్లా తీవ్రవాద సంస్థ తదుపరి వారసుడు నస్రల్లాను లక్ష్యంగా చేసుకుని బీరుట్ పైన ఇజ్రాయెల్ భారీ వైమానిక దాడి జరిపినట్టుగా తెలుస్తోంది. ఇవి super fast fifty update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.